పెయింట్ కొనడానికి అయితే పెయింట్ షాప్కి అయితే వచ్చేసాము. పెయింట్ తీసుకోవాలన్నమాట. అదో కలర్స్ అయితే సెలెక్షన్ చేయమన్నారు. అది అక్కడైతే పెట్టుకున్నారు చూసారా, గ్రీన్ అలానే ఎల్లో, పర్పుల్, స్కై బ్లూ కాదు అది, స్కై బ్లూనే, రెడ్, ఇన్ని కలర్స్ ఉన్నాయి. మేమైతే టూ కలర్స్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట.
चार इंच तेने दिखाओ
ఆమె అయితే చాలా బాగా రిసీవ్ చేసుకునింది షాప్ ఆమె.
ఫ్రెష్ వీడియోలు.
ఎంత మంచిగా మాట్లాడిందంటే అసలు ఇంకా చెప్పలేము, ఎవరైనా అలా ఉంటారా అనిపించింది, అంత బాగా మాట్లాడింది. ఏ ఏ కలర్స్ కావాలో తీసుకోండి అనింది.
పెయింట్ కర్నే కా
మంచిగా కలర్స్ అన్నీ సెలెక్షన్ సెలెక్షన్ అయితే చేసుకున్నాము. దో షాప్లో మొత్తం అని నేను కూడా ఫొటోస్ మొత్తం పైన మొత్తం షాప్ మంచిగా ఉంది. చాలా బాగా మాట్లాడింది ఆ అక్క. ఏ మంచిగా ఎంత మంచిగా చెప్పిందంటే, అదో పెద్దది తీసుకెళ్ళండి, మీరు ఏమైనా ఓపెన్ చేయకపోతే రిటర్న్ తీసుకురండి తీసుకుంటాను అనింది. మేమే ఇక వద్దులే అని చెప్పేసి దూరం అవుతుంది మాకు చాలా, అందుకని రెండు బకెట్స్ తీసుకున్నాం, ఐదైదు కేజీలవి, ఐదైదు లీటర్వి. ఇద్దరు నా కొడుకు నేను కొద్దిసేపు ఆడుకుంటున్నాం.
ಹುಡುಗ್ರಿಲ್ಲ ಮನೆ
మొత్తం అంతా బిల్ అయితే వేయించుకుంటున్నారు మా వారు.
ಮನೇಲಿ ಮಾಡ್ಕೊಂತಾನೆ.
మంచిగానే రీజన్గా ఇచ్చారన్నమాట.
ನೋಡಿ.
అది బిల్లు మొత్తం రాసి ఇచ్చారు మా వారితో.
ये कितना हो गया?
ఇక మొత్తం అన్ని పట్టుకొని ఇక ఇంటికి రావాలి. పెయింట్ షాప్ దగ్గర అయితే నిలబడ్డాం కదండి. ఇంటికి పెయింట్ వేయాలని నేను మొన్ననే చెప్పాను కదా మీతో. అందుకు ఇదో I mean ఎంత ఇది ఐదైదు లీటర్లవి రెండు తీసుకొచ్చాము. పది తీసుకొద్దాం అనుకున్నాం కానీ పది లీటర్ది ఇంకెందుకు లే, చిన్న చిన్న డబ్బాలు అయితే మంచిగా ఉంటాయని ఇవి రెండు. మా వారైతే పెయింట్ చేస్తారు, మా వారికి పెయింట్ గురించి మంచిగా తెలుసు. ఇది ఒకటి రోలర్ అయితే తీసుకొచ్చారు ఇంటికి, మంచిగా రోలర్తోనే అంట వేసేది. అందుకని ఒక పట్టుకోమా ఇట్లా ఇదో ఇలా ఇలా అయితే ఉంటుంది. ఒక రోలర్ అయితే తీసుకొచ్చారు. అలానే ఇది ఒక పెయింట్ బ్రష్ అయితే తీసుకో తీసుకున్నారు. ఇది వచ్చేసి ఏం కలర్ మా ఇది,
బ్రౌన్ కలర్ ఇది బార్డర్
ఇదో ఏదో బార్డర్లకు వేసే కంట ఇది. ఇందులోకి వచ్చేసి ఇగో ఇదేందో తీసుకున్నారు. ఏంది మా ఇది, కృష్ణాయిలో
తిన్నారు.
టిన్నర్ అంట. ఇక ఇది టిన్నరు, ఇది వచ్చేసి అది కలర్ వేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి ఏ ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకోమన్నారు. అందుకని నేను చెప్పాను ఒకటి పింక్ వేద్దామా అని చెప్పాను. అందుకని చెప్పేసి ఇదో ఇది రెడ్ తీసుకున్నారు. కొంచెం వేసుకుంటే అది ఏమో తెలియదు నాకు కూడా, చూపిస్తాను నేను కూడా వీడియో పెయింట్ వేసేటప్పుడు. ఈ రెండు కలర్స్ అయితే తెచ్చాము ఇంటికి వేయడానికి. ఇది వచ్చేసి బార్డర్లకు వేయడానికంట. ఇంకా ఇవి నార్మల్గా వచ్చేసి ఇంకా ఇంటికి పెయింట్ వే వేయించుకోవాలని రెండు అయితే తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళు చెప్పారు పెద్దదే తీసుకెళ్ళండి, చిన్నదొకటి పెద్దదొకటి, ఓపెన్ చేయకపోతే తెచ్చివ్వండి అన్నారు. ఇది ఇది రోలర్ ఒకటి. ఇది మన ఇంటికి పెయింట్ వేయడానికి మేము అన్నీ తెచ్చిన ఐటమ్స్ అన్నమాట. ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట పెయింట్ వేసేది. మా ఎప్పుడు
రేపు
ఎప్పుడు పెయింట్ వేస్తామా? ఇంకా
రేపు రేపు ఇంకా
రేపటి ఇంకా స్టార్టా?
ఇదో పెయింట్ తీసుకున్నాము. అక్కడ నా కూతురు అయితే మారం చేసింది, మా ఉండి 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 అని చెప్పేసి ఇదో ఇదైతే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో డబ్బులు వేయాలని వాళ్ళ నాన్న అడుగుతా ఉంది, ఒక టెన్ రూపీస్ ఇవ్వు నాన్న వేస్తాను ఇందులోకి అని. ఇప్పుడు ఇందులోకి నా కూతురు అయితే ఫస్ట్ బోని చేస్తుంది. అయ్యయ్యో అటు వరకు పోయింది అది. ఇప్పుడైతే ఫస్ట్ బోని నా కూతురే. ఇంకా మా వారితో ఇంకా నెల నెల మా బ్యాంక్లో డబ్బులు వేయించుకోవాలన్నమాట, సేవ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే అస్సలు ఇంకా ఓపెన్ చేయకూడదని అనుకుంటున్నా. ఇప్పుడు మా వారు ఇస్తారనమాట టెన్ రూపీస్ నా కూతురికి. మంచిగా వాళ్ళు ఆయన టెన్ రూపీస్ ఇచ్చారు. మాకు ఏమేమి మొక్కుంటున్నామా, త్వరగా నిండాలనా, త్వరగా నిండాలని అది పట్టడం లేదు.
ಅದನ್ನ ತುಂಬ ಆಗಿದ್ರೆ ನೀನು ಸೈಕಲ್ ಕೊಡಿಸ್ತೀನಿ.
దాన్ని నిండుకు వేస్తే వాళ్ళ నాన్న సైకిల్ ఇప్పిస్తారంట. ఫస్ట్ బోని చేసిందనమాట, టెన్ రూపీస్ వేసేసింది. ఈరోజు సండే కాబట్టి మంచిగా వేసేసింది. దాన్ని నిండుకు అయిన తర్వాత సైకిల్ తీసుకుంటావా నాన్న? ఓకే. అమ్మవారికి కూడా ఒక మూర పూలు అయితే తెచ్చాను, చూసారా, చామంతి పూలు అన్నమాట. ఎందుకంటే లక్ష్మీ ఫోటోకి పూలు అట్లా తెచ్చి వేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, అందుకని. అలానే మా కోసం కూడా పెట్టుకోవడానికి విడి పూలు అయితే తెచ్చుకున్నాను. ఇంట్లోనే కుట్టుకుంటాను అన్నమాట నేనే. నాకు ఇవంటే చాలా ఇష్టమే. అన్నీ వేయకు, అన్నీ అల్లిపోతాయి. ఇవి కొన్ని పూలే అన్నట్టు మొన్న చెప్పాం కదా మొన్నటి వీడియోలో. రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. జస్ట్ ముప్పై రూపాయలు అంతే, రెండు మూరలు అవుతాయి అన్నమాట.
బాగుందా?
ఓ సూపర్. ఇదో మా వారైతే పార్క్ వెళ్ళాం ఈరోజు. దో కొడుకుది తనది ఫోటో ఎడిటింగ్ చేసుకుంటున్నారు మా వారు. పెయింట్ పని స్టార్ట్ చేసామన్నమాట. చూసారా మొత్తం అన్నీ మార్నింగ్ సామాన్లు అన్నీ కడిగేసా. ఇంకా ఒక స్టాండ్ ఒకటి దించాలి. చూసారా ఫొటోస్ గీటోస్ మొత్తం అన్నీ పీకేసాం. పైన కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసామన్నమాట. అదో ఫొటోస్, ఇదో అక్కడ లక్ష్మీ పటం కూడా దించాం. అవన్నీ మావి, అదో అక్కడ ఉండేటివన్నీ ఇవి అన్నీ. ఇంకా ఇవన్నీ బట్టలు కుట్టేటివి అనమాట, అందుకని పెట్టుకున్నా. ఇందో బొమ్మలన్నీ తీసుకెళ్ళింది. అది వచ్చేసి బట్టలు వేసడానికి పైన వేసింటి, కానీ ఇప్పుడు దించేసాను. అప్పుడు ఇంకా అవసరం ఉండలే, కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. ఇంకా గుజరీ ఐటమ్స్ అన్నీ కొన్ని కొన్ని బయట వేసి పెట్టేశాము. ఇది మా ఇల్లు పరిస్థితి. ఎలా అయినా చేసి ఈరోజు తప్పకుండా పెయింట్ వేయాలని ఫిక్స్ అయ్యాము కాబట్టి మొత్తం అన్నీ లాగేసాము. చూసారా పైన ఏడేటి ఉన్నాయో అక్కడ మొత్తం అన్నీ తీసేసి మొత్తం బూజు కూడా కొట్టేశారన్నమాట మా వారు. అన్నీ నీట్ చేసేసారు. ఎందుకంటే ఇంకా మా వారికి తెలుసు కొంచెం పెయింట్ తెలుసు కాదు, తెలుసు బాగానే పెయింట్ ఎలా అని, అందుకని నీట్గా తీసేశారు. పెయింట్ ఎవరు కొడతారు ఇంతకీ అనుకోవచ్చు, మా వారే కొడతారండి. ఇదో తిను అస్తమానం దిగిపోయింది, ఎక్కడెక్కడో పురాతన కాలపు అన్నీ బయటపడ్డాయి. ఒక ఒక పదహైదు సంవత్సరాలు అయింది అది మా ఫోటో. ఒక పర్సు ఉండింది, అది కూడా బయటపడింది ఈరోజు. అలానే కొన్ని కొన్ని నాణ్యాలు అప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు అలాంటి కాయిన్స్ అన్నీ దొరికినాయి. ఇది చూసారా, ఇది నాదే ఫోటో అన్నమాట. ఎన్ని సంవత్సరాలు అంటే ఇంకా ఎప్పుడుదో ఇది ఫోటో, అప్పుడు ఎలా ఉన్నాను అనమాట. ఈ ఫోటో కూడా దొరికింది అనమాట. ఇది నా కొడుకు ఇవి ఇవని అది కూడా. ఇదో ఇప్పుడైతే మా వారు పెయింట్ ఓపెన్ చేస్తున్నారు. కొట్టల్లా పీకల్లా అంటే ఇదో ఈ స్పూన్తో జస్ట్ అలా తీసేసాము. ఓపెన్ అయితే చేస్తున్నాం. ఇదో చాకు ఇవన్నీ తెచ్చారు చూసారా పెయింట్ ఉప్పడానికి.
కింద పడుతుంది.
లేదు లేదు లే ఏ ఇప్పుడైతే మా వారు పెయింటింగ్ స్లాబ్కి వేస్తున్నారు అన్నమాట. ఇదో మొత్తం ఇల్లు మొత్తం సర్దేసి మిషన్ అయితే ఈడ్చుకున్నారు చూసారా. హెడ్ తీసి పెట్టి ఫుల్ ఖాళీ
ಸಾಕಪ್ಪ, ಮಾಡು. ಎಷ್ಟೊತ್ತು?
వేస్తున్నారు. ఇదో నా కూతురు వేయినా ఇక చాలు వేయినా అంటుంది.
ಕಾಲಿಗೆಲ್ಲ ಸಿಗಿಸ್ತೆ.
ఏ ఎద్దు బాయ్ కడికే మాకు సిల్లుతుంది, మాకు సిల్లుతుంది బారే.
ನನ್ನ ಕೈಗೆ ಸಿಗುತ್ತೆ.
అలా అయితే వేస్తున్నారు అన్నమాట మా వారు. స్టార్టింగ్ ఈరోజే స్టార్ట్ చేస్తున్నారు.
ఇంకొద్దిగా మాది
ఎలా
నీళ్ళు ఎక్కువ.
టెస్ట్ చేస్తున్నారు అన్నమాట. ఇదో ఇక్కడ అంతే కూర్చున్నాం బయట. అవన్నీ గుజరికేసేటివి, ఇవి కూడా గుజరికేసేటివి, స్టాండ్ కూడా గుజరికి వేయాలి. ఇక్కడైతే కూర్చున్నాం బయట కొద్దిసేపు. ఎందుకు ఇక్కడ కూర్చున్నామంటే ఇద్దండి మా అమ్మాయి ఉండిలోకి వేస్తాయి అని చెప్తుంది, వీడియో తీసుకోమా అంటుంది, అందుకని వీడియో తీసుకుంటున్నాం. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది కదా కాయిన్స్, అలాగా చూసారా. ఇవన్నీ నేను చదువుకునేటప్పుడువి, ఇప్పుడు కూడా దాచిపెట్టుకున్నా నేను గుర్తుకుంటాయని. యాభై పైసలు లేదన్నమాట, ట్వంటీ ఫైవ్ పైసానే ఉంది. అప్పుడు ఇవి ఇస్తే మాకు బొంగులు ఇచ్చేవారు. ఇది వచ్చేసి టెన్ పైసా. ఇవి కూడా గుర్తున్నాయి నాకు చూసారా. ఇవన్నీ నా దగ్గర ఇంకా ఉన్నాయి నా దగ్గర చాలా, కానీ అవి ఇప్పుడు దొరకలే కాబట్టి జస్ట్ ప్రస్తుతానికి ఇవే చూపిస్తున్నా. మీకు ఎవరికన్నా గుర్తున్నాయా చూసారా? రెండు వేల వెయ్యిన్ని తొమ్మిది వందల డెబ్బై ఏడులో అంట. అట్లా ఇస్విస్ కూడా ఉన్నాయి దీని మీద. ఎవరికైనా గుర్తొస్తే తప్పకుండా నాతో కూడా షేర్ చేసుకోండి. ఇప్పుడు ఉండిలోకి అయితే వేస్తుందంట, వేయనా పెట్టు. ఇక్కడ బయట అయితే కూర్చున్నాము. వేయి ఉంటే లక్ష్మీదేవే కదా, అది కూడా ఖాళీగా ఉండదు అన్నట్టు తనకి ఉండి ఉండి అని పట్టింది. పెద్ద ఈరోజు నా కొడుకుకి ఇలా ఓకేనా, తీ వేసేసింది అనమాట ఉండికి. దండి మేకప్ బాక్స్ కూడా దొరికింది. కింద పెట్టు నాన్న. ఎంత పెద్ద మేకప్ బాక్స్ అంటే ఇంకా మా వారు ఇప్పుడే అన్నీ తీస్తున్నారు. బీరువా మీద నేను తీయలేదు, బయటికి ఆ బాబులేసింటే వచ్చి కూర్చున్నా. చూసారా, ఇది మా మేకప్ బాక్స్ అనమాట. ఇవన్నీ హైలైనర్, అదే ఐ షాడో లాగా యూజ్ చేసేవి. ఇదో ఇవన్నీ చూసారా ఎన్ని రకాల క్రీమ్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇదో ఇవన్నీ లిప్స్టిక్స్ కొన్ని కొన్ని యూజ్ చేసాము. ఇదో అవన్నీ ఐ షాడో లాగా, ఐబ్రో పెన్సిల్ లాగా. మూతేసానన్న, ఇంకొకటి ఓపెన్ చేయి. ఇదే అన్నమాట మన మేకప్ బాక్స్. ఇది తీనన్నా కిందది,
తీస్తా ఉండు.
అది తీ సైడ్ ఇక్కడ ఇట్లా. అది కాదు నాన్న, లోపలికి వేసేసి తీసేయి.
ఇదా
అద్దో ఇలా ఉంటుంది అనమాట. అందులో అసలు కొన్ని కొన్ని వాడేసాం, కొన్ని కొన్ని వాడలేదు. అది చూసారా, అవి కళ్ళ దగ్గరకి వేసుకొని పైన చమ్కీస్ అనమాట, త్రీ కలర్స్. అది వచ్చేసి షార్ప్ చేసుకునే పెన్సిల్కి. అది వచ్చేసి నెయిల్ పాలిష్లో ఒక త్రీ షేడ్స్ ఉన్నాయి. అలానే పైనకి ఎగబెట్టేసి అస్సలు యూజ్ చేయలేదు.
పింక్ పింక్ వచ్చింది,
ఇంకొకలా కూడా ఓపెన్ చేయొచ్చు. ఇద్ద పౌడర్ అనమాట. ఇంత పెద్ద మేకప్ బాక్స్ అనమాట. తీననా చేతి చేతి లేదు పడిపోతులేదు తీ.
అది పడిపోతుంది
ఆ పౌడర్స్ అస్సలు యూజ్ చేయలేదన్నమాట నేను. తీ చెయ్యి, ఎలా ఉండే అలానే ఉన్నాయి.
అంతే.
పెయింట్ అయితే చేస్తున్నారు, అందే వరకు చేస్తున్నారు, అందంది అయితే వదిలేస్తున్నారు. మొత్తం అంతా స్లాబ్కి అంతా పూసేసారు అనమాట, లోపల వంట రూమ్ వరకు ఉన్న. ఇంకా జస్ట్ గోడలు అయితే వెయ్యాలి దేవుడిది. చూసారా మా వారు ఇంకా అందలేదని కట్టికి అది పెట్టుకొని రోలర్కి వేస్తున్నారు. నేను ఆ మధ్యలో ఉండేదానికి కొంచెం ఏదైనా కలర్ చేంజ్ చేయండి అది ఒక్కదానికి అని చెప్తున్నా. ఏం చేస్తారో తెలీదు, చూడాలి మొత్తం వేసిన తర్వాత. ఇది మన పెయింటింగ్ కష్టాలు ఈరోజు. ఏదైనా చేస్తే నీట్గా చేసుకోవాలి కదా, అందుకని అలా నీట్గా వేస్తున్నా. నా బలవంతం, అక్కడ వేయండి ఇక్కడ వేయండి, నువ్వు ఫస్ట్ బా బయటికి అంటారు ఇంకేమన్నా అంటే. మా ఇక్కడ చూడు, ఇంకా కొడతారేమో దాంతోనే నన్ను. పెయింట్ అంతా వేసేసాము. ఈ గోడకు కూడా వేసేస్తున్నారు మొత్తం అంతా. చూసారా, అక్కడ దాకా వేశారు. అక్కడ కొంచెం క్లీన్ చేస్తున్నారు అనమాట మా వారు. చాలా బాగా వేశారనమాట స్లాబ్ మొత్తం. చూసారా, ఇల్లు మొత్తంకి పింక్ కలర్ వేసాము, పైన వైట్. ఎప్పుడైతే ఇదో ఇదొక కలర్ బ్లూ కలర్ తెచ్చాము, కానీ ఈ కలర్ లా వచ్చింది. ఇదే వేస్తున్నారు ఇంకా మా వారు. పర్లేదు అని బాగుంటుంది అని ఇక్కడ మొత్తం వేసేసాము. చూసారా, ఇది ఇవాళ పెయింట్ చూసారా, ఫుల్ ఈరోజు అంతా మరి పెయింట్దే పట్టింది. ఎందుకు ఈ గోడకి స్కై బ్లూ కలర్ వేయించాము అంటే కొంచెం బాగా లైటింగ్ ఉంటుందని. చూసారా ఎంత ఫ్లే ఫేస్ ఎంత గ్లోయింగ్గా బ్రైట్నెస్ వస్తుంది అని చెప్పేసి. చూసారా ఇలా ఉండాలన్నమాట. అక్కడ కొంచెం లైట్ పింక్ ఉంటే ఎక్కువ లైటింగ్ రాదనమాట. అక్కడ మొత్తం అంతా వేయించాం కాబట్టి ఇక్కడ ఇదైతే వేయించాము. అండ్ నాకైతే చాలా నాకు my favourite colour ఇది, స్కై బ్లూ కలర్ అంటే. ఇంకా టీవీ దగ్గర అంతా వేస్తున్నారు అనమాట. అంతే మొత్తం లోపల కూడా వేసేసారు ఆల్మోస్ట్ మా వారు. నేను కూడా మార్నింగ్ అన్నీ నీట్గా బొగ్గలన్నీ దోమేసా కాబట్టి ఇంకా అయిపోగానే స్టాండ్ కూడా దోమేసాను, అయిపోయింది. అక్కడ కూడా షెల్ఫ్స్ మొత్తం తీసేసాము. ఎందుకు మనకి ఎన్ని కావాలో అన్ని అన్ని పెట్టుకోవాలని. ఇంకా చూసారా ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే పెట్టుకున్నాము. అక్కడ ఇంకా కొన్ని పాత్రలు ఉన్నాయి, అన్ని కడిగేసి మొత్తం సంచుల్లో పెట్టేస్తే అయిపోతుంది. మొత్తం ఈరోజు పెయింటింగ్ పని అంతా అయిపోయింది. ఎన్నో రోజులు ఇంకా పెయింట్ చేయాలి చేయాలి అనుకుంటున్నాం, కానీ ఇప్పుడైతే చూసారా ఇక్కడ పింక్ దగ్గర తిరిగితే ఫేస్ కొంచెం డల్గా కనిపిస్తుంది. అదే స్కై బ్లూ స్కై బ్లూ కలర్ దగ్గర ఉంటే మంచిగా ఉంటుంది. నేనైతే ఇంక అస్సలు ఇంకా అలా అయిపోయాను ఈరోజు. ఇంకా మొత్తం అంతా అయిపోయింది. స్లాబ్ కూడా అక్కడొక్క కలర్ వేయమన్నా కానీ మా వారు ఇంకా చూద్దాంలే అన్నారు. ఇక ఇక ఇంకా ఈ డోర్కి ఒకటి ఉంది, ఇంక రేపైతే వేస్తామన్నారు. ఓకే ఓకే అని కూడా నేను కూడా ఊరికే అయ్యాను. ఇది ఈరోజు మొత్తం ఇదే పని. పెయింట్ మొత్తం పూర్తి చేసేసాం ఎలాగోలా. చూసారా మా వారు ఎలా పెయింట్ వేస్తున్నారని. మంచిగా పెయింట్ పెయింట్ పని అంతా మంచిగా వస్తుంది కాబట్టి మా వారు ఇంటి వరకు మాత్రమే మంచిగా చేస్తారు. బయట కూడా ఏమో ఏమా బయట చేస్తావా ఏమి?
బయట చేస్తే మిడత కొడతాడు.
బయట అంటే బయట గురించి కాదు, బయట ఎక్కడైనా చేస్తారా అని నేను అడుగుతుండేది. ఆ టీవీ తీయడానికి రాలేదు, అందుకని ఇంకా మా వారు రోలర్ ఉంది యాక్చువల్గా. మా రోలర్ అదినావా? రోలర్ ఉంది చూసారా, యాక్చువల్గా రోలర్ ఉంది కానీ కొంచెం బ్రష్తో కూడా వేశారు. నేను కూడా కొంచెం ట్రై చేస్తా చూడండి. నాకు ఈ పెయింట్ రాదే అనుకోకండి, నాకు కూడా వస్తుంది అన్నమాట. చూసారా ఎలా వేస్తున్నానని? ఇలా వేశారంతే మా వారు మార్నింగ్. ఇంకా నేను కూడా ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటే ఇలా మంచిగా వేసేస్తాను అనమాట. అది ఆ బ్రష్తో ఎక్కడెక్కడ కావాలంటే అక్కడక్కడ నీట్గా వేసేసుకుంటున్నారు అనమాట. చూసారా, నేను మా వారు ఇంటి మొత్తం పెయింట్ పెయింట్ చేసేసామన్నమాట. మా వా నేను కాదు, మా వారు ఒక్కటి.
చెత్త మొత్తం క్లియర్ అయిపోయింది. అది పట్టుకోటి బ్లూ కలర్ కొట్టారు. ఏదో ఫొటోస్ అన్నీ నీట్గా పెట్టేసాము. అది అక్కడ నా కూతురు ఫోటో ఫిక్స్ చేయించి ఇక్కడ లక్ష్మీ ఫోటో అమ్మవారిది వేయించాము. అక్కడ కొంచెం పిల్లలు ఫోటోలు ఉండే కదా, చిన్న పిల్లలు, మొత్తం తీసేసాము. ఏదో ఇలా మొత్తం వేసామన్నమాట. చూసారా, లోపల వంట రూమ్లో కూడా వేసామండి, ఆల్మోస్ట్ అంతకీ వేసేసాము. ఇది మా పెయింటింగ్ మొత్తం చేసిన ఇంటికి. ఓకే ఓకే, అందరికీ బాయ్ అండి, బాయ్ బాయ్.